హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే స్నాక్స్ సాబ్దాన్ అప్పాలు తయారు చేస్తున్నాము. దీనికి కావాల్సింది సాబ్దాన్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ మొదలు నానబెట్టుకోవాలి. మినపప్పు ఒక కప్పు హాఫ్ అన్ అవర్ మొదలు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ ఒక ప్లేట్ తీసుకుని దీనిలోకి ఒక హాఫ్ కేజీ వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేసుకున్న తర్వాత దీనిలోకి జీలకర్ర వేసుకోవాలి. రెండు స్పూన్ల జీలకర్ర వేసుకున్న తర్వాత మనము హాఫ్ అన్ అవర్ మొదలు నానబెట్టుకున్న సాబ్దాన్ను నీళ్లు తీసేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకున్నాం కదా, మినపప్పు వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మనం దీన్ని ఒకసారి పొడి పిండిని బాగా ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి పొడి పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం దీన్ని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇట్లా పిండి ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని రెండు చేతులతో మంచిగా ప్రెస్ చేసి కలిపితే మనకు సాబ్దాంతో తయారు చేస్తున్నాం కదా, మంచిగా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా పిండి ముద్దలాగా చేసుకున్నాక మనం ఏ సైజు అప్పాలను చేస్తామో ఆ సైజు మనం ఉల్లలు అనేది రెడీ చేసుకోవాలి. ఉల్లలను రెడీ చేసుకుని పెట్టుకోవాలి. స్టా ఒకటి మనం ప్లేట్ తీసుకుని ప్లేట్ పైన ప్లాస్టిక్ కవర్ చేసుకున్న తర్వాత దానిపైన నూనె ఆయిల్ అని అప్లై చేసుకొని మనం ఏ సైజు అప్పాలు తయారు చేస్తామో ఆ సైజు మనం చేతితోని అప్పాలను ఒత్తుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ కాగ కాగాక దీనిలోకి మనం తయారు చేసుకున్న అప్పాలను ఒక్కొక్కటి వేసుకుని కొలేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనకు ఆయిల్ కాగిందో లేదో చూసుకోవడానికి కొంచెం పిండి వేసుకుంటే మనకు పైకి తెలితే ఆయిల్ అనేది కాగినట్టు. మనకు ఆయిల్ అనేది కాగిపోయింది కాబట్టి ఇప్పుడు దీనిలోకి మనము తయారు చేసుకున్న అప్పాలను వేసుకొని గోలించుకోవాలి. మంచిగా మంచిగా రెండు దిక్కుల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. ఇవి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనం రొటీన్గా ఒక్కటే రకం చేసుకునే బదులు ఈ విధంగా సాబ్దాన్తో అప్పాలు చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక సైడ్ గోలాక ఇంకొక సైడ్ మరేసుకోవాలి. ఈ విధంగానే టూ సైడ్స్ గోలించుకోవాలి. మంచిగా ఇట్లా మనము జలిగంట అనేది అప్పం దానిపైన ప్రెస్ చేస్తే మంచిగా మనకు మంచిగా గోలుతుంది, లోపల కూడా బాగా గోలుతుంది. మనం కరకరలాడుతూ గోలండి అంటే కొంచెం ఎక్కువ గోలించుకోవాలి, కొంచెం మెత్తగా కావాలంటే కొంచెం తొందర తీసుకోవాలి. ఈ విధంగా గోలించుకోవాలి. ఈ విధంగా గోలిన తర్వాత మనము ఓ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగానే మనం ఇంకోటి చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని మనం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి కావాల్సింది వరిపిండి, ఉప్పు, కారము, ఒక హాఫ్ అన్ అవర్ మొదలు మనం నానబెట్టుకున్న సాబ్దాను, ఒక కప్పు మినప్పప్పు. మనం మినప్పప్పుతో చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు మినప్పప్పు ఒక హాఫ్ అన్ అవర్ మొదలు నానబెట్టుకోవాలి. ఇలా మంచిగా రెండు మనం రెండు వేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా గోలాక ఓ బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీ గల సాబ్దాన్ ఓడప్పలు అనేవి రెడీ అయిపోయినాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం చేసుకునే బదులు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఓకేనా? Bye friends.